Hi friends, welcome to DNM kitchen. ఈరోజు మీకు ఎలాంటి జున్ను పాలు లేకుండా, ఎలాంటి జున్ను పౌడర్ లేకుండా జున్ను చేయడం చూపిస్తాను. ఈ జున్ను చిన్న పిల్లల నుండి పెద్ద వయసు వారి దాకా అందరూ తినొచ్చు. ఎలాంటి వాతపు నొప్పులు ఉండవు. ఇది చాలా బలం కూడా. దీనికి కావలసిన పదార్థాలు: అర లీటర్ పాల ప్యాకెట్, లేదంటే మీరు నార్మల్ పాలైనా తీసుకోవచ్చు. ఒక స్పూన్ మిరియాలు, 3 యాలుకలు, పావు కిలో బెల్లం ఈ విధంగా దంచి పెట్టుకోండి. 5 గుడ్లు. ముందుగా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని దానిలో మిరియాలు, యాలుకలు వేసి మిక్సీ పట్టుకోవాలి. తరువాత మరొక మిక్సీ జార్ తీసుకొని అందులో ఎగ్స్ని పగలకొట్టి అందులో వేయాలి. ముందుగా మిక్సీ పట్టినటువంటి మిరియాలు, యాలకుల పొడిని ఇందులో వేయాలి. తరువాత దంచి పెట్టుకున్నటువంటి పావు కిలో బెల్లాన్ని ఇందులో వేయాలి. ఇప్పుడు మొత్తం కలిపి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న మిశ్రమం మీరు చూస్తున్న విధంగా రావాలి. తరువాత ఒక గిన్నెని తీసుకొని అందులో ఒక అర లీటర్ పాల ప్యాకెట్ కట్ చేసి పాలు పోయాలి. ముందుగా మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని వడకడుతూ పాలలో పోయాలి. ఖచ్చితంగా వడకట్టుకోవాలి, ఎందుకంటే బెల్లంలో నలకలు, రాళ్ళు ఏమైనా ఉంటే పోతాయి కాబట్టి. ఈ మిశ్రమాన్ని మీరు చూస్తున్న విధంగా బాగా కలపాలి. తరువాత దీనిని ఒక గిన్నెలోనికి తీసుకోవాలి. ఇప్పుడు మనం ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక పెద్ద గ్లాస్ వాటర్ పోయాలి. తరువాత పాల మిశ్రమం ఉన్న గిన్నెను తీసుకొని కుక్కర్లో పెట్టాలి. తరువాత గిన్నెపై మూత పెట్టాలి. కుక్కర్ మూతపై విజిల్ తీసేసి కుక్కర్కి మూత పెట్టాలి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ని పెట్టాలి. దీనిని ఒక అరగంట సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు జున్ను అయిందో లేదో చూసుకోవాలి. ఒక స్పూన్ తీసుకొని మీరు చూస్తున్న విధంగా ఇలా పెట్టి చూడాలి. స్పూన్కి పాలు అంటకుండా ఉంటే అయిపోయినట్టే. ఒక కత్తి తీసుకొని జున్ను ఉన్న గిన్నె చుట్టూ కట్ చేయండి. దానిని ఒక ప్లేట్ తీసుకొని అందులో బోర్లించండి. అంతే, జున్ను రెడీ అయిపోయినట్లే. ఈ జున్ను చల్లారిపోయిన తరువాత ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినాలి. చాలా అంటే చాలా బాగుంటుంది.
Pull up to the club with tequila in my cup. Pour it till I've had enough.
జున్ను వేడిగా కంటే కూడా చల్లగా ఉన్నప్పుడే చాలా బాగుంటుంది.
Pour it till I've had enough. Feel the empty in my heart. Yeah. Yeah. I'ma pull up to the club with tequila in my cup. Pour it till I've had enough. Feel the empty in my heart. I'ma pull up to the club with tequila in my cup. Pour it till I've had enough. Feel the empty in my heart.
మా అమ్మాయిని జున్ను కాస్త టేస్ట్ చేయమని చెప్పాను. మీరే చూడండి ఎలా టేస్ట్ చేస్తుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ట్రై చేసి కామెంట్ చేయండి.